మా ఎన్ని అనుకున్నావు? నీదేంది బగ్గి?
బగ్గినా ఏసీ,
నీది ఏసీ, నాది బీరు అనేది ఆ బ్యాగ్ లో.
పొరపాటున లంజన్ అని కూడా చెప్పున్నా, ఏమన్నా లంజన్ పెట్టుకోండి తెచ్చి దాంట్లోనే పెట్టిన ఇన్ని పడతాయా దాంట్లో?
ఉంది నువ్వు
ఉంది.
ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు? What do what not do what I do?
నీళ్ళు పోసుకుని తెచ్చుకుంటా అన్న.
యాడ్రా యాడ ఈడు చెత్త కుప్పలలో ఈడ యాడ పూకులకి నా మొడ్డ ఇంత
కట్ట చేసుకో. కాదురా, బ్యాగ్ ఏం తెచ్చుకున్నావురా?
ఇది తీసుకురా కుటుంబ.
బ్యాగ్ నాదేనా?
ఏ ఇంతలా ఉంది ఇది మొడ్డ ఉసి దీన్ని అయితే మంద వచ్చేటట్టున్నావు.
నాదేనా బ్యాగ్?
విగ్గు మనం మూడు వేల ఎనిమిది ఆర్డర్ చేసుకుంటే ఇన్స్టాగ్రామ్లో వేరే వాళ్ళు చెప్పింటే వీడు విగ్గు దెంగి
మా
టవాలా నాదిన్నా.
టీషర్టునా వాళ్ళ
మా టవాల ఒరే కొత్త టవాల్ రా నాది.
అన్నా నో,
చెన్నైలో తెచ్చుకున్నాం. నాది చెన్నైలో మొన్న
చెన్నైలో నీళ్ళు లేకపోతే
మీది కాదు నాది.
నా కొడక
ఆ నీళ్ళు లేకపోతే తుడుచుకుని కానీ తీసుకునే టవాలా.
మళ్ళా
వీడు చూడు ఒర్రే ఏం తెస్తున్నావు? ఏం మీ నాయన మొడ్డ అది
నాది దాంట్లో సెల్లు ఉండాలి చూడున్నా.
సెల్లు రే మొత్తం మొత్తం
సెల్లు ల్యాప్టాప్ మూడు లక్షలు ఎక్కడాలంటో అన్నది.
మొన్న నో బ్యాగ్ నాది నా, నాది నా బ్యాగు.
పిండి పిండి చూపించకుండే ఇది యాడ తెచ్చావో చెప్పు మరి.
ఏంది నీది?
యా చెప్తావా?
నా యాడ్ నుంచి తేవాలన్నా?
గుద్దల మట పెట్టాల.
హై నీ అక్క దోమ.
ఏమన్నా ఆయన గుద్దలకు ఎన్ని రోజులు అయిన పోతా నాకు అర్థం కాలేదు.
ఏ ఏమిరా కొడకా నువ్వు వాడగాని పోయింది
ఇన్ని రోజు రోజుకి ఎక్కువైందన్నా సందులో. మా సందులో మన వాటర్ వాటర్ can పోయిందండి పోయినాయరా.
అయ్యో నో, వాటర్ ప్లాంట్ కాదు నా, వాటర్ can నిన్న పది రూపాయలు లెక్క
ఏంది? పిల్లల డైపర్లు దిగేసా వీడు. సన్న పిల్లల సైకిళ్ళు
మా ఇంట్లో కుర్కురేలు తెంగి వచ్చిన అన్న.
నా తెచ్చుకున్నా.
ఫుర్ నీ ఎక్కడ నేను కుర్కురే కూడా దిగిపోతున్నా.
నేను దింగిపోలేనా?
రే నా రేటు నా ప్రాసెస్ నా
ఎట్టెట్ట బతావురా నువ్వు ఈ బతుకు?
నా
నేను సంపదామా లేదా పులుసులు చెప్తాం.
పోలీసు వాళ్ళు చెప్తే మళ్ళీ నీ జైల్లో పెట్టి మేపాలి. నేనే సంపాదించాము
నా నా వద్దు
నాది
సంపాదించాము.
సరేలే నా లెక్క ఎంత
కొంచెం ఇచ్చానా?
ఈయనక్క ఈయన గుంజా యాభై ఇది షర్టు త్వరలో చెప్తే సత్తాడు ఈయనటాడు వీడు.
నా లెక్క నేను తీసుకోలేనా?
సరిపోతుంది లేనో కరెక్ట్.
ఉన్నా
కరెక్ట్ బొక్క సరిపోతా నేను
బుర్ర కూడా పెద్దగా ఉంది.
నన్ను నేను తీసుకోలేను నన్ను నేనేం తీసుకోలేను.
ఏ
రేటు నవీన్ ఇప్పుడు బ్యాగ్లో మొత్తం చూపి రాజు ఎంత మొత్తం
బ్యాగ్లో తీ తీ హల్దీ హల్దీ.
నాది ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ ఉండాలన్నా.
నువ్వు ఎప్పుడు నీ ఐఫోను ఉండాలా?
కొన్నా నా ఏనా
ఐఫోన్ కూడా ఉండాలా?
ట్వంటీ ప్రో మ్యాక్స్ ఉందని చెప్పున్నా.
వయాగ్రా మాత్రలున్నా నిన్న మిరగ నేను నాకు తెచ్చుకునే మాత్రలు వయాగ్రా నాకు లేకుండా తెచ్చుకునే.
ఓయబ్బా నీకు నీవి ఇంకోటి. ఒరే
వీడు మళ్ళీ ఇవి కూడా తెంగేసినారు లాస్ట్ వయాగ్రా మాత్రలు కూడా.
లేకుండా ఏం తెచ్చున్నా? ఏంది నా లేకుండా ఎవరు వేసుకున్నా నా మాటలు?
ఏం పని రా మాత్రలతో? ఒరే దీంట్లో నాదే,
మాత్రలు ఒకటి మూడు వేలు ఇది
మూడు వేలు వంద రూపాయలు కాదు.
నీది ఐఫోను, నీది
ఐఫోన్ నా లక్ష యాభై వేలు నా
నా ల్యాప్టాప్.
ఏ పట్టుకోర్రి.
ఏం ఏ ఆడ
అక్క నీ పూకులేకినా మొడ్డ ఎడిపోతారు నువ్వు, ఎడిపోతావు నువ్వు?
రే నిన్ను చంపుతాం లేకపోతే
సంథింగ్ నీ అక్క నిన్ను
నా ఏంది
ఒక్కొక్కటి మూడు వేలు మూడు వేలు ఎందాలి నా మాత్రం
ఊ మూడు వేల ఎందరా
నా ఇది
తెచ్చాలి తెచ్చాలి.
నా ఏంది నా నువ్వు
సన్నగా ఉంది, బాగా పోతుంది నా.
ల్యాప్టాప్ మన
నీది?
నాది ఐఫోన్.
ఫోను
నీది ఐఫోను, నాది నా ఫోన్ ఉండాలా?
నా
నీ అక్క నాది మూడు లక్షలు లెక్క ఉండాలరా.
క్యాష్ ఉంది నా క్యాష్ ఉంది రే కొట్టాలా ఇచ్చాలా
నా
ఉమ్మని నీ
దెంగి
ఏమి లేవు దాంట్లో.
అక్కని మూడు లక్షలు లెక్క దిగిపోయాడు.
ఎంజాయ్ చేసేస్తాడు నా ఇడు.
ఒరే మర్యాదకు మూడు లక్షలు.
నా నేను దెంగిరాలన్నా.
నీది ల్యాప్టాప్, నీకేం కావాలా?
లక్ష యాభై వేలు ఫోన్ నా.
ఐఫోన్ కదా నీది.
ఐఫోన్
నీకు ఐఫోన్ కావాలా?
సిక్స్టీన్ ప్రో మ్యాక్స్
ఆ ఐఫోన్ పోయింది ఉన్నే తింటావు.
చావా నీకు గుద్దల మడబెట్టాలనా
అది పెట్టు, తలకాయలు పెట్టింది.
నా ఏడుంది నిన్న చెక్ చేసుకోరన్నా.
చెక్ చేసుకో బ్యాగ్ అన్ని చేసుకున్నావు
ఏ అంటే ఏ లెక్క నువ్వు ముందే కన్నా దాచిపెట్టి ఇచ్చినావేమో మా
బ్యాగ్ ఆడి నుంచి వచ్చింది నీకు.
నువ్వు చెప్పలేవు నువ్వు.
లెక్కలు.
నా నో నో నా నాకు పుచ్చుపోతట్లో దొరికింది.
నువ్వు మర్యాదగా మా లెక్క తెచ్చిస్తావా? ఈ నెత్తి జైలు వేద్దామా?
నో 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 నో
గోడ దుంకి ఇంత బాగా వచ్చాడు, గోడ దుంకి గోడ
గోడ ఉమ్మ నీ యొక్క
నా ఆడ
దుంకి ఇంత బాగా వచ్చావు బ్యాగ్ ఇంత
ఆ గోడ
గోడలు దుంకి
పుచ్చిపోతట్లో నా దొరికినది బ్యాగ్ అది.
దున్న ఎంత ఎత్తుందో వాడు ఎట్ట దుంకిచ్చినాడు ఏమో.
వర కొడక. ఏ
ఏమో నీ కథ నాకు అర్థం కాలే.
నా
ఈయన కట్టే టవల్తో కట్టే చెట్టుకి దీన్ని
కట్టేద్దాం
నువ్వు నేను దెంగిరాలన్నా.
కట్టి నీ అక్క.
ఆ మాత్రం లోపల పెట్టు.
నువ్వు నేను దెంగిరాలన్నా.
వాడు పారిపోతాడు.
ఏ ఏ ఏ
నా
పారిపో
నీ అక్క ఏడిపడతావు నువ్వు?
ఆడిపోతా చంపబడిద్దాం
ఏడిపోతావు? ఇక్కడ బ్యాగేసుకో.
పట్టుకున్నా.
అది గుద్దలగిన మోడ హెత్తు
లేకుండా
కట్టేనా కట్టేనా
నా నేను దెంగిరాలన్నా నన్ను.
నీ అక్క.
మరి ఇంతనా?
రే పోతే పడుతాం పడతాను.
మర్యాదగా నా మూడు లక్షల లెక్క.
నా నేను తీసుకోలేనా?
నా ఫోను ల్యాప్టాప్
నీ ఫోను, నీ ఫో నీ ల్యాప్టాప్
ఏమి నా పెద్ద మొట్టగాని ఏంది దొంగనా కొడుకు లెక్క కనిపిస్తానా నేనేటా?
దొంగనే కదరా బ్యాగ్ దెంగేసిన.
నువ్వు దొంగ పువ్వు నాకు నువ్వు
నేను దెంగిరాలన్నా.
ఏ
ఏ గుద్దలో పెట్టుకున్నాను అన్ని తీసుకొని.
నువ్వు ఏడ పెట్టుకొచ్చినావు? మా బ్యాగులు అన్ని ఉన్నాయి.
మాకేం తెలుసు.
అబ్బా ఏంది నా
ఇంకా ఏంది కాదు, నువ్వు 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 రేపు పెళ్ళికి పోవద్దు, సూటు సూటు కావద్దు.
తీసుకొని లాస్ట్ ముద్దలాడుకుంటావా? పెళ్ళికి పోవాలన్నా నేను మేకప్ చేయించుకోవాలా? సూట్ కూడా
ఒరే సూటు కూడా నేదంటావు,
ఆడి పిల్ల పెట్ట నన్ను మేకప్ వేపించుకోనికా?
సూటు కూడా.
ఓ ఏంది
ఒరే
మగవాళ్ళు వేయించుకోరా?
మొగోళ్ళు ఎందుకు
ఒరే రే రే రే
ఎవరు అని చెప్పింది
వేయించుకోరు, మచ్చులు వేయించుకుంటారు.
మా దాంట్లో అన్ని ఉన్నాయి. నువ్వు దెంగొచ్చినావో ఏ ఏడిపోతావు నువ్వు?
అన్నీ ఆడిపోతే పొడకైంది
వాడు పారిపోతాడు
నువ్వు
నా
పట్టుకున్నా,
దెంకొచ్చినావో దెంక రాలేదో?
ఏంది నా నా
నువ్వు ఏం చేస్తావంటే పోయి మా దాంట్లో నీది ల్యాప్టాప్, నీది ఫోను, నాది మూడు లక్షలు లెక్క. ఎవరిదన్నా సరే దెంగిచ్చి మాకు ఇది తెచ్చి అది
మాకు తెచ్చి లేదా దెంగి ఇచ్చావా మాది
లేకపోతే నిన్ను వదిలిపెట్టాం,
లేకుండా
నా నేను దెంగిరాలన్నా.
ఇచ్చావా?
నిన్ను
ఈయన కట్టేస్తాం.
దెంగిరాపోతే దెంగిరా
నా నువ్వు నువ్వు నేను దెంగిరాలన్నా.
ఊది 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 కొడు కొడు కొరుకు కొరుకు చంపుతాను నిన్ను.
ఏనా పొద్దు దెంగించాను నిన్న నేను.
ఏంది ఏనా దెంగించావు?
నువ్వు ఎప్పుడు దెంగిరాలన్నా?
అవలకండ్రా మళ్ళీ ఇక్కడ కనపరాడు.
సార్ అవి నీకు ఎంత ఇచ్చారా?
నాకు లక్ష యాభై వేలు నా. మా అమ్మ నిన్ననే కొనుక్కున్నాం నా.
నీది లక్ష వేలు.
నేను నేనే చెప్పనా?
నిన్న కొత్త ఫోన్ అయితే కొత్త ఫోన్ తీసుకురావాలి నువ్వు అయితే
నేనెప్పుడు కొనుక్కున్నా?
లేకపోతే నేను పాయింట్ గింజ లెక్క దెంగినా మా లెక్క దెంగినా
ఏంది నా మడ్డగాని నువ్వు కొడతారా?
లెక్కరా?
లొక్క మడ్డగాడు దెంగినాడు దీన్ని.
ఒరే సరేరా నేను చెప్పాను, నువ్వు లెక్క మా బ్యాగ్లో ఉన్నది.
చావా అని
ఒకవేళ నువ్వు దెంకచ్చి ఆడు
ఉన్నేది అంటున్నావు, ఉందే లేదా?
ఉన్నది ఉంది కాబట్టి
ఉన్నట్టే,
ఉన్నట్టే కాదు
ఉన్నట్టే కాదు, ఉన్నట్టే అంటున్నావు, ఉండేది అంటున్నావు. నువ్వు చూసినా నేను దెంగినేది
నువ్వు
బ్యాగ్
నాకు
దెంకచ్చినావో లేదో మా
మళ్ళీ
బ్యాగ్ తీసినా లేదా?
తెలుదు.
లేకపోతే ఎందుకు గోడ దుంకెచ్చాను ఇడు.
ఒరే నువ్వు దెంకచ్చినావో లేదమ్మా,
గోడ దుంకిచ్చినారు నేను
పువ్వుతోటలో దొరికింది.
ఏది దొరుకుతుంది
దొరికింది
యాడా
దాంట్లో మా లెక్కలు ఉన్నాయి.
తోట
మాది మాది బీరువా కూడా బ్యాగ్లోనే ఉన్నదిరా.
చేతులున్నా
ఓరా
ఎవడున్నా కానీ ముఖం గుద్దాంది ఇంకా పెట్టింటాడు బీరువా బ్యాగులో.
నా ఏసీ కూడా ఉన్నది నా.
నీ ఏసీ నాది
వేసి కూడా
ఏది ముందర మడ్డ లేదు నీది దాంట్లో.
మా కొడక
ఏం ఎక్స్ట్రా మాటలు మాట్లాడతాను
చూడు.
నా ఏది నా
నీదేమన్నా నేదంటావు?
మా ఇప్పుడు చాలా నాకు ఫోన్ చేయమంటారు వేరే మంచి
బగ్గి ఏమన్నా ఉన్నది బ్యాగ్లో?
మడ్డ కూడా అనేది కాదు, తీస్తారులే బయటికి.
బగ్గిది ఏమన్నా బి బగ్గి బియ్యాలు ఉన్నాయి దెంగిపోయినావు, బగ్గిని బగ్గిని దెంగిపోయినావు. నువ్వు నువ్వు
ప్లాస్టిక్ దీని కూడా అనేది
బగ్గి బగ్గి
ఎట్లా తిరిగి నువ్వు
నా బగ్గి రెండు లక్షల యాభై వేలు నా.
పడించారా?
రెండు లక్షల
రెండు లక్షల యాభై
యాభై వేలు
రెండు లక్షల లెక్క తెచ్చిస్తాలే.
వేల
రెండు ఏ ఏ
కేటీఎం బండి యాడ తెప్పించుకుంటావు?
తెచ్చి తెచ్చానా?
పట్టుకొని నాకు రెండు లక్షలు
ఏడిపోతే ఏడిపోతే
యాడ తెచ్చావు?
ఏంది
కట్టయినా ఏంది వీడిని
ఏ
ఏంది మాటలు ఎంతసేపు నావింది మాటలు
మాట్లాడమేంది?
పడితే పొట్టకేసి కట్టేస్తావు చెట్టుకేసి.
కట్టయినా ఏంది ఇంక లేదు.
నా ఏంది నా
వ్యాపారం చెప్తాను.
నువ్వు ఎక్కడన్నా పోయి మ్యాబా నాది బీరువా అనేది బ్యాగ్లో పది లక్షలు లెక్క మూడు లక్షలు లెక్క అనేది బీరువాలో నా బీరువా నాకు తెచ్చి ఇయ్యి.
వాడు పారిపోతా పట్టుకో.
ఏంది నా గొంతు పట్టుకుంటావు?
నా ఏసీ నాకు తెచ్చి ఫైవ్ స్టార్ ఏసీ
వా మడ్డ వాడిని సంస్థ మనకు ఐఫోన్ ఏ
ఏ భూత బర్ల బడ్డి నీ గుల్ల పోగునా కొడక.
నీ నీకు ఐఫోన్ కావాలా, నీకు ల్యాప్టాప్ కావాలి కదా.
ఐఫోన్.
ల్యాప్టాప్ నాకు ఖచ్చితంగా
ఏ మాకు అవి తెచ్చి రా ఆడనే సరే,
ఏంది తెచ్చేయాలా?
మా పుదంగాడు
మా పోయినాయంట బ్యాగులు ఉన్నాయి అవన్నీ.
మొడ్డ నెత్తిన బొచ్చు తప్పితే నాకాడ ఏమి లేవు.
ఏంది తా
ఏమున్నా దెంగిపోరి.
నా ఇని కిడ్నీలు ఉన్నాయి, గుండె ఉంది,
నాది బీరువా బా కదూ
అబ్బా కట్ట
కళ్ళు ఉన్నాయి నా.
నీ కట్టు నేను కట్టు ఎప్పుడు సేకరి సేకరించుకో.
మీరు ఏమన్నా మనుషులా లేదంటే క్రిమినలా నాయన?
అమ్ముకుంటే లక్షలు వచ్చాయి నా మనకు, అన్నీ సరిపోతాయి.
నేను కళ్ళు రెండు పిక్కున్నాం కళ్ళకు రెండు
ఏ ఏంది నువ్వు ఏళ్ళు విసుకుతావు?
నా ఒక్కొక్క కిడ్నీ ఇరవై లక్షలు ఉంది నా ఇప్పుడు.
ముని ఇరవై లక్షలా నీ ఎక్క అయితే నా బీరువా పది లక్షలు కన్నది నీ ఎక్క నువ్వు నా
నా ఇది మాట్లాడుతున్నా నేనేం చెప్పున్నా.
కోటి రూపాయలు లేదు, కోటి రూపాయలు
నాది ముప్పై లక్షలు ఉన్నాయి, నాది ముప్పై లక్షలు ఉన్నాయి.
ఏంది
కోటి రూపాయలు
మొన్న
ఏంది
నా బ్యాగులో సుమారుగా లెక్క దండిగా అనేదంటో
నేను ఎత్తా రోడ్లే
ఏంది
నిండా నేను సంచులు అన్నది.
క్యాష్ బ్యాంకులో తెచ్చాను.
ఏందా తెంగం బయట లెక్క కనిపించాను ఏడ్చున్నా
మూడు సార్లు తప్పించుకున్నాడు మళ్ళీ.
నువ్వు తప్పించుకుంటావు నువ్వు.
ఏ ఏ ఏమవుతా ఐఫోన్ మాటదా? ఏ నాది ఒకటి ఉన్నది ఐఫోను, నాది కూడా ఉన్నది
బాగుంటది నా కెమెరా. కెమెరా నా ఏ నా
నాది ఒకటి ఉన్నాయి సామ్సంగ్
నా
ఈంచు కొడితే
సిక్స్
మీరు
సగం దూరం వస్తుంది, కిలోమీటర్ వస్తుంది.
సామ్సంగ్ సిక్స్ సిక్స్ ఉన్నాయంటదంట.
సిక్స్ సిక్స్ నువ్వు తెచ్చా ఒక్క నిమిషం.
ఏ ముందు ఈ కిడ్నీలు దో
నా వదిలిపెట్టి పారిపోతాను వీడు.
పోతే చిక్క
నా
మర్యాద ఇన్ని ఇన్ని తీసుకొని
కిలోమీటర్
ఫోన్ చేస్తే హాస్పిటల్కి ఫోన్
కిడ్నీలు అమ్ముకున్నాం.
నా
చేద్దామా?
ఫోన్ చేయి కనుక్కో కనుక్కో, లేదంటే కత్తి తీసుకొని మన కోసం
ఏంది నా ఇడ్చున్నా?
దెంగి విగ్గులు దెంగి ల్యాప్టాప్లు వేసి
మనం వచ్చే మళ్ళీ కిడ్నీకి ఏమన్నా ప్రాబ్లం అయితే మళ్ళా
ఏం కాదు ఐసు బాత్రలు పెట్టుకుని తీసుకుపోదాం బా.
నీ మొఖం చూస్తే నువ్వు కీప్యాడ్ సెల్లు వాడేటం లెక్కన్నా నువ్వు మళ్ళీ ఇప్పుడు ఐఫోన్ ట్వంటీ ఫోను మడ్డ ఫోను
సిక్స్టీన్ ప్రో ఏ మాది ఏదైనా
ఏ మా సిక్స్టీన్ ప్రో మాది ఫోటో మాది.
ఏంది?
మేము మేము బ్యాంక్ ఎంప్లాయీస్ మేము బ్యాంక్ ఎంప్లాయీస్.
వాడుకుంటా మా ఇష్టం.
నువ్వైతే బ్యాటరీ ఊపిపోయిన సెల్లు వాడేటం లెక్క కనిపిస్తున్నావు, నువ్వు మళ్ళీ ల్యాప్టాప్.
ఇంత మాట మా ఐఫోన్
అందుకనే నా బ్యాగులు లెక్క నేనంటున్నా నేను.
నువ్వు
నేను అందుకే నేను ఫోన్ వాడను.
నా ఈడు ఇంత మాట్లాడుతున్నాడు, ఈయన కొద్దాం పట్టినాగా
బ్యాటరీలు
కోసి దగ్గర నిన్ను పట్టుకొని నేను కత్తి తీసుకొచ్చా
పోయడం ఏం లేదు.
ఏం పొట్టేలు అనుకున్నారా ఏమన్నా మేకపోతలు
పట్టుకొని నాకు నేను కత్తి తీసుకొని
పట్టుకో.
అనుకున్నారా నన్ను?
వచ్చా. నీ ఎక్క కోసి కోసి దింగ
గుద్దల నా ముండ ఎప్పుడు త్వర లెక్కను మాకు మొత్తం
ఊరితో ఎప్పుడు ఇచ్చావు డబ్బులు? ఎప్పుడు ఇచ్చావు?
ఏం నా నువ్వు చేస్తున్నావు?
చేయి కాదు కాలు కూడా ఎత్తాం కొడక.
కాలు కోస్తావిట
కాదు కత్తి లేదు ఆడ, ఆడ గొడ్డేలింది, గోడ పుల్లలు కొడుతున్నాడు,
పోయి బక్కటి చేయకున్నా
నా ఇంకా బెటర్ నా గొడ్డలు అయితే సర్న కోయచ్చు వీడికి.
కిడ్నీలు పగిలిపోవు
పగిలిపోతే ఏందా మనకు ఒక కిడ్నీ దొరికిన చాలదు,
మన యొక్క.
కాలు ఎన్నా విని
పారిపోతా అన్న వీడు.
ఏ
పోతా
ఏంది
ఇన్ని కాదు ఆడ పొట్టేళ్ళు పోసుకుంటారు, ఆడ పోయి కొంచెం ఇన్ని.
అంతే పని వాళ్ళ కత్తులు బాగానే వాళ్ళ కాడ.
యాడపోతారున్నా?
మనకన్నా
ఒరే ఎన్నికి తిరుగురా నీ యొక్క ఇది చిన్న వింటే
ఏ
ఆడికి బాణి నీ యొక్క నిన్న ఆడికి పడిస్తారు. నువ్వు మరి నాది లచ్చ లచ్చలు లెక్క నాది
ఏందిన్నా మొడ్డోడి టీ షర్ట్ ఫిఫ్టీ అనేది లూజ్ చేద్దాం.
చెల్లు నీది
మా టీ షర్ట్ తెంగి టీ షర్ట్ తెంగించాడు
టీ షర్ట్ ఎవరిదో పాయింట్ ఎవరిదో
మా ఇప్పు అది మాదే అయి
ఇది మా దగ్గర. రే
ఎవరికిన్నా
మాయే మా మీతో
మా తమ్ముందర బ్యాగ్లో పెట్టినా
చెప్పుల్నా ట్వంటీ త్రీ నాదే,
చెప్పు, మా తమ్ముడు పండుకొని కొట్టుకుంటున్నాడు అన్ని అన్ని చెప్పంగా.
చెప్పులు. ఆ చెప్పులకి వాడి ముఖానికి ఏమైనా సంబంధం ఉందా?
ఎవరే సంబంధం లేదు రే.
ఏం సంబంధం లేదన్నా. యాన్నో దెంగెచ్చింటేనే కదా వీడు
సంబంధం లేని దెంగేచ్చి
ఏమి నా సాయిబాబా దెంగిచ్చేటోళ్ళు లెక్క కనపడతా
అన్నా.
మా కట్టేసాను సాయిబాబు ఊళ్ళోనే తెగేసాను
అది సాయిబాబా గుడి కాదు చెప్పులు, సాయిబాబా గుడిలో మన చెప్పులు
మొన్న ఏంది నా
తెగేసాను.
పోయినాయన్నా. సాయిబాబా గుడిలో మన చెప్పులు పోయినాయి.
చెప్పునా, ఇంకా నీ గుత్త కూడా పోయిందని చెప్పునా చెప్పునా.
ఏ నాది బీరువా బ్యాగ్లో ఉన్నాయి అది, వీళ్ళది బగ్గి ఉన్నాయి దాంట్లో
నీది బీరువా బ్యాగ్లో ఉన్నది
నా ఏసీ ఉన్నది,
ఎప్పుడు ఇచ్చావు?
ఏసీ కూడా ఉన్నాయంట.
నా ఐఫోన్ ఉన్నది.
ఇస్తాను
మళ్ళా మాకు అవన్నీ తెచ్చి
ఏ యాడికి మెలుగుతుంటారా బొక్కలో పెడతాం
యాడికి
నీ చెట్టు త్వరల శక్తి నీ యొక్క అవలిచ్చావు వాళ్ళ పోయి
కుద్దలో.
అంటానా?
ఆలేదు గోలేదు ఇప్పుడు రే
అంటావో ఏమంటావు ఎవరికి తెలుసు.
చూస్తున్నావు
నేను ఫోటోది ఫోటో తీసి
ఫోటోది
నా నన్ను
నువ్వు ఏడికన్నా పోయినావు అనుకో కొడక, స్టేషన్లో పట్టించి
పోలీసు వాళ్ళకి పంపిద్దాం.
మా చెల్లులు మీ డబ్బులు అంటావా?
ఎగరేసి ఎగరేసి
ఏ
ఏ ఫోటో చూడు,
నరికిస్తారే. ఉండు.
సేమ్ దొంగ పువ్వు మరి నీ దొంగ గుద్దనా మడ్డ నీ
ఈ జుట్టు అందుకు సేమ్
ఏ
జుట్టు నీ
అట్లే ఉన్నారు.
వాడు దొంగడు, మళ్ళీ దొంగ పూగలే దొంగను.
మొఖము నీ దొంగ.
నువ్వైతే దొంగ కోళ్ళు పట్టేటోని లెక్క కనపడుతున్నావు.
రెండు నిమిషాలు లేక మొత్తం చెప్పలేడు నువ్వు ఏడిచి దొంగ సామాన్లు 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 బాగున్నాయి నువ్వు
రెండు నిమిషాలు ఉంటే అన్నీ పోతాయి నీకు, సామాన్లే ఉండవు నీకు, సామాన్లే ఉండవు నీకు.
ఏంది నా వాడేవాడు అండి సామాన్లు అంటాడు ఈ మంచి. నా కాడ వెపన్స్ ఉన్నాయి, సామాన్లు లేవు నా కాడ.
నా సున్నా ఇడుగో గన్ను డీలింగ్ నుంచి కూడా తెచ్చాడు.
నీ అన్ని పెరుక్కుంటాం రా. ఏ
నా కాడ కన్ను గుంజింది, ఏం చేస్తారు?
ఉండు ఉండు ఉండు. ఇప్పుడు నువ్వు ఎక్కడ పోయినా సరే ఈ ఫోటోను రైల్వే స్టేషన్లో అన్ని చోట్ల కనిపించారా.
అది సంబంధంగా
అరబి
నువ్వు మర్యాద నీది
యాడికి
ఏ మాకు చెప్పిపోరా ఏం
ఏసి
పోతున్నావు ఉండు.
సామాన్లు లెక్క దెంగి కొడుకా
ఏ
లెక్క తెంగినా, ఏసీ తెంగినావు, ఐఫోన్ తెంగినావు.
తమాష దెంగుతా నాకు నీ గుద్దులన మడ్డ.
రే ఈ బ్యాగులో ఈ ఏసీ మనది బగ్గి నా
చెప్పునా ఉంది నా ఏడు వారాల నగలు ఉన్నాయని చెప్పున్నా దాంట్లో.
అబ్బా
మా ఏడు వారాల నగలు ఉండేది దాంట్లో.
అవును నగలు మర్చిపోయినాం నా.
నీ అక్క
మర్చిపోయి మర్చిపోతున్నా
నా ఏం చెప్తే చెప్తున్నారు నా మడ్డలోది.
మా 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 ఏడు వారాల నగలు దింగిపోయి అన్న
నువ్వు ఏడు వారాల
దెంగి
అమ్మగా తిన్నావు.
నగలా
నువ్వు
రాయి మళ్ళీ
వారే
యాడికి పోతున్నావు ఏడు వారం నగలని సరిగ్గా దెంకొని పోతాడు
తెచ్చిందా? ఏ కూడా కూడా ఇప్పుడు ఎప్పుడు మా విరాళ దెంగి ఇచ్చావా?
మా అక్క కంపు నీ అక్క నిన్ను
మా విరా మా విరాళ దెంగి ఇచ్చావా?
ఎప్పుడు ఇచ్చాడు అడుగున్నా,
ఎప్పుడు ఎప్పుడు తెచ్చావు చెప్పు.
తెలీదాను
ఎప్పుడు తెచ్చావు?
ఒరే నువ్వు
ఎప్పుడు తెచ్చావు?
ఇప్పుడు
ఎవరికాడన్నా దింకచ్చి
మళ్ళీ
వాడు సున్నా, వాడి
తీసుకురా
చూడు ఇప్పుడు ఇప్పుడు అన్నాడు
వానికి ఎంత గుద్దలుగా ఉన్నవాడు
ఎప్పుడు తెప్పించావు అన్న?
కొడదామంటే పిల్లోడు.
ఇప్పుడు అన్న ఇప్పుడు అంటే
వాడు వాడు ఏందన్న వాడు ఊదున్నా అట్నే చెప్దాం.
శక్తి నీ అక్క నీకు
మేము మీ ఇట్లా సార్ మీకు
మనిషి
మర్యాదగా రే. నువ్వు ఏడు వారాల నగలున్నాయి
మంది దెంగినావా లేదా? మావి
దెంగలే అన్న
బ్యాగ్ తెచ్చినావు పోయి రే
మా బ్యాగ్ యాత్ర నీకు
బ్యాగ్ ఆడిది,
రే నేను చెప్పాను
బ్యాగ్ కుప్పుతారు.
బ్యాగ్ ఆడిది,
పోయి ఎక్కడన్నా పోయి అయ్యి నా ఏడు వారాల నగలు బగ్గి ఏసి తీసుకొని రాపో, నిన్ను ఇట్లా పెడతాం రా.
మా ఏసీ ల్యాప్టాప్ అన్ని
మొడ్డ మీ కాడ సక్రమంగా కొంపలేదు కానీ మళ్ళా మీకు ఏడు వారాల నగలు మడ్డ
నీవి
మనకేం గుర్తు
అని అంటే
కాదురా, ఏడికన్నా పోయి తీసుకురా అట పోయి బ్యాగ్ దెంగించేట్టు దింకరా.
తీసుకుని నువ్వు యాడికి అగ్రిమెంట్ రా, మాకు
యాడికి పోతున్నావు? ఆగు, ఉండు ఉండు.
తెచ్చానా?
అగ్రిమెంట్ రాసి మాకు అన్నీ
అగ్రిమెంట్ ఏంది
అగ్రిమెంట్ కాదు, ఇప్పుడు ఇంది ఒక కిడ్నీ పెరుకున్నాం.
అన్న అది పెట్టన్నా మచ్చలు కాదు ఇక్కడ
ఆడ సాడు అది నా
ఆ కిడ్నీ ఒరే నువ్వు తీసుకొచ్చేప్పుడు నీ కిడ్నీ నీకు ఇచ్చాం.
ఇప్పుడు
అటు రాదు కోచేస్తుంది ఎట్ట పిక్కుంటే వచ్చాయా.
అవి ఈడి ఈయనకి ఇచ్చే కదా నా పిసంటుంది.
ఇవి కూడా వచ్చాయి పీక్కుంటే పీక్కుంటారాంగా.
ఇప్పుడు నేను కోచాం రా, ఇప్పుడు కోసి నీ ఎక్కడ నువ్వు
కోసి ఏం బిక్కుతామో తెలియదు మాకు,
కత్తి తెచ్చానా?
ఎవరు
కత్తింది.
మాకన్నీ ఉన్నాయి, మేమే తెచ్చాం.
నువ్వు కాదు మాగాడు ఉండే నేను తెచ్చా.
మీరు
వాడు
మా కాడ ఏడాకడ ఉందా
క్రిమినల్ ఉన్నట్టున్నారు నాయన.
ఆడ కత్తి లేదు కూడా నీ పుల్లలు కొడతాడు.
మా యాద కాలడదాం
నా
నా బెటర్
పన్నా.
నేను తెచ్చాను నా కత్తి.
నా ఇడికి కొడితే గిడికి ఇరుగుతుంది.
ఏ పూక
ఈ సగానికి తీసుకుని పోదాం.
నా ఏంది నా నువ్వు నేను సంపుదాం
ఏమి
మా డబ్బులు తెంగిపోయినా ఉన్నా
అనుకున్నాను. మా అమ్మకు ఉండేది ఒక్కడిని, నీకేం తెలుసు?
మేము మేము పది
ఏనా ఇది ఏం పది కోట్లు దెంగేసిన వాళ్ళ కనపతానట్ట
మాకు పది కోట్లే రాని, మాకు పది కోట్లే బ్యాగులు తెంగిండా.
ఏ బ్యాగ్లో బగ్గి నాది ఏసీ నాది బ్యాగ్లో నీ అక్క ఏడు వారం నగలు ఉన్నాయి, మాది బీరువా అన్నది.
బ్యాగులలో నా వాడు ఏందో తెచ్చా నా లోపలోంచి
ఏ
ఏం తెచ్చావు? ఏం రా ఏం కత్తులు తెచ్చారా?
ఏందో తెచ్చాడు
కుతులోడికి రెండేళ్ళు కుతులోకి బాయ్
ఉండు ఆ గొడ్డలు ఏడన్నా బో వడ్డా ఏ బోండా ఏ పారత ఇటాని కాదు కత్తి లేదు గొడ్డలు ఉంది తీసుకొని వచ్చా సగాన్ని నరుక్కొని తీసుకుని పోదాం.
ఇట్లా పెద్ద కథలు చూసినాం రా పూక.
నా నిజంగా సగానికి
నా
మా ఎన్ని అనుకున్నావు? నీదేంది బగ్గి, నీది ఏసీ,
బగ్గినా
ఏసీ
నాది బీరువా అన్నది ఆ బ్యాగ్లో
పొరపాటున లంచందని కూడా చెప్పున్నా. ఏమన్నా లంచం పెట్టుకోండి తెచ్చి దాంట్లోనే పెట్టి ఇన్ని పడతాయా దాంట్లో?
నా మరి
ఉంది నువ్వు
ఉందిన్నా,
ఉందే.
ఏడని
అబ్బా నీ యొక్క ఒరే
ఉందిన్నా, నేను మన విడిపించిందా
చెప్పరి నా ఉందా అని చెప్పు.
మాకైతే ఇప్పుడు అది కావాలి, ఏమన్నా తీసుకురా పోదాన్ని.
ఏడ నుంచి
లేదంటే నీ కిడ్నీలు
మాకేముంది అది కావాలి.
తీసుకున్నా పో,
అమ్ముతాం.
నీ ఉండు నీ యొక్క నీ గొడ్డలు తీసుకొని కోసుకుందాం వేసుకో.
తీసుకున్నా పోరి. నా మడ్డ మడ్డ మీ కాడ.
ఏ వాడిని ఎక్కబడి పట్టుకరమని పట్టుకమని ఎక్కబడి పరిగెత్తమని.